Telugu cinema ఇండస్ట్రీలో బెస్ట్ జోడీ ఎవరంటే అందరికీ టక్కున చెప్పే పేరు సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత శిరోద్కర్ల పేరు. పెద్దలను ఎదిరించి మరీ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. భార్య నమ్రత లేకుండా మహేష్ బాబు పెద్దగా బయటకు కూడా రారు. మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ మిస్ ఇండియా అన్న సంగతి మనందరికీ తెలిసిందే. తర్వాత పలు చిత్రాల్లో నమ్రత హీరోయిన్గా నటించి మెప్పించింది. మహేష్ బాబుతో వంశీ సినిమాలో హీరోయిన్గా కూడా నటించింది. ఇక ఆ సినిమా షూటింగ్ సమయంలోనే మహేష్ బాబు నమ్రతతో ప్రేమలో పడడం జరిగింది. పెద్దలను ఒప్పించి మరి ఇరువురు రెండు వేల ఐదులో పెళ్లి చేసుకున్నారు. వీరికి గౌతమ్, సితారా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సినిమాల్లో ఎంత బిజీ ఉన్నప్పటికీ ఫ్యామిలీకి మహేష్ ఇచ్చే విలువ మరే హీరో కూడా ఇవ్వరని టాక్ ఇండస్ట్రీలో ఉంది. షూటింగ్ మధ్యలో గ్యాప్ దొరికితే చాలు మహేష్ బాబు భార్య పిల్లలతో ఫారెన్ వెళ్తూ ఉంటారు. మహేష్ను వివాహం చేసుకున్న తర్వాత సినిమాలకు దూరం అయింది నమ్రత. ఇక కానీ అప్పుడప్పుడు స్పెషల్ ఫోటో షూట్స్తో పాటు మహేష్ బాబుతో ఫోటో స్పెషల్స్ ఫోటో స్టూడియోస్ను ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంది నమ్రత. లేటెస్ట్గా మరోసారి స్పెషల్ ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఫేమస్ డిజైనర్ మనీషా మల్హోత్రా ధరించిన లాంగ్ డ్రెస్లో మెరిసిపోతూ ఉంది. అలాగే జ్యువెలరీస్ ఆభరణాలు ధరించి ఫోటోలకు పోజులిచ్చింది నమ్రత. ప్రముఖ జ్యువెలర్ డిజైనర్ నాగిని ప్రసాద్ డిజైన్ చేసిన స్పెషల్ డిజైన్ ఆభరణాలు ఈ తరం హీరోయిన్కు పోటీ ఇస్తుంది నమ్రత శిరోద్కర్. ప్రస్తుతం ఈ యొక్క ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Super star Mahesh Babu fans ఈ యొక్క ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మరోసారి మహేష్తో ఏదైనా సినిమాలో తలుక్కున మెరిసే చూడాలని ఉంది, మిస్ ఇండియా సినిమాలోకి ఎంట్రీ ఇవ్వాలని కామెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.